ఆ భార్యను చూసి ఏమంటున్నాడే అమ్మా? ఓ బామారాయే అసే నాకు రాయే బామా, ఆ రాజభారము చూడబోతానే బామా, అరే ముందాలున్నది కరువు కాలమే బామా. ఓ బామా అసేనట్టు ఇది సమృద్ధి కాలం అమ్మ. ఏడేళ్ల పంట పండుతుంది. ఏడేళ్ల పంట పండితే అక్కడక్కడ గోదాములు కట్టాలి తల్లి. ఆ గోదాములలో పంటను నిల్వ చేయాలి. వచ్చేది కరువు కాలం. ఏడేళ్లు ఘోరమైనటువంటి పరిస్థితి బామ. రాజ్యభారం చూడబోతాని రాజ్యభారం చూడబోయిండు. సమృద్ధిగా పంట పండితే వచ్చిన పంటనంతా దేశము దేశం లోపల గోదాములు కట్టి నిల్వ చేసిండు. వచ్చే చూడు నాయన, అయ్యయ్యో దేవా, కరువు కాలమొచ్చేనే అమ్మో, దేశాన దేశములన్నీ కరువుతో బాధపడేనా దేవో. కరువు కాలము ప్రారంభమైంది. ఐగుప్తు దేశంలో ధాన్యము సమృద్ధిగా ఉన్నది, కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా కరువు వచ్చిందంట. ఏడేళ్ల కరువు కొనసాగబట్టారంట. కరువు వచ్చిందంట, అన్ని ప్రాంతాలలో కరువు వచ్చిందంట. తిననీకి ఏడ తిండి దొరకదు, చేయనికి పని లేదు, వాన సిరుకు లేదు, గొడ్డు గోదకు మేత లేదు. అలాంటి పరిస్థితి లోపల అయ్యయ్యో దేవా, కనాను దేశములో కూడా కరువు వచ్చేరా దేవో, యాకోబు చూడమ్మా, కన్నా కొడుకుల పిలిచేనే అమ్మా, ఐగుప్తు దేశముకు తాను ధాన్యము కొనవాలు వచ్చేనే అమ్మో. అన్ని దేశాలల్లో కరువు వచ్చిందప్ప, ఆ కనాను దేశంలో కూడా కరువు వచ్చింది. ఎప్పుడైతే వచ్చిన వాళ్ళు చుట్టుపక్కల దేశాలన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ధాన్యం కొననీకన్నా ఆయన వస్తా ఉన్నారంట. ధాన్యం కొనిస్తా కొనుక్కొని పోతా ఉన్నారంట. యోసేపు చూస్తే ఆ దూరం కింద చూస్తే ఆ గోడాములు చూడు, అరే
అచ్చమ్మ అన్న లేకుండా అలే అట్లనే
పది మంది పది మంది మా వాళ్ళు తిరగకూడదు.
అచ్చ మీరు టీం టీం అలాగనే కొడుతున్నారు.
అదంతా అదే.
ఈ పది మంది ఒక లెక్కనే కొడుతున్నారు. అరే ఈ పెద్దోడు మా అన్న లేకనే కొడుతున్నాడు, అట్లనే ఉన్నాడు, పొడవుగా గిడుగా బాగానే ఉన్నాడు,
ఖచ్చితంగా.
బాగానే అంటే
మా పెద్దన్ననే ఉన్నట్టున్నాడు, బాగానే ఉన్నట్టు.
బాగున్నాడు, మంచిగా నువ్వు అంటే నువ్వు సేమ్.
బాగా ఉన్నాడని మా అన్ననే రూబేను ఉన్నాడేమో, అరే మా అన్న లేకనే కొడుతున్నారు అనుకోని, అరే పది మంది పది మంది ఒకటే నమ్మన బట్టలు ఉన్నాయి, ఒకటే నంబర్ ఉన్నారంటే వీళ్ళు మా అన్నలే ఉన్నారు అని ఒక సేవకుని పనివాని పిలిచి, అదే ఆ లైన్ లో ఉన్న లాస్ట్ కున్నలను అందరినీ బయటికి తీసుకొని రాపో అని ఎప్పుడైతే పంపించిండు.
వచ్చారు. ఇక్కడికి రమ్మను.
అరే ధాన్యం కొననీకి అందరూ ఇక్కడ లైన్లో పడితే ఈ రాజుకి ఏమైందబ్బా మమ్మల్ని ఇక్కడ రమ్మంటున్నాని ఆ పది మంది కలిసి వచ్చిరట. చక్కగా రాజు దగ్గరికి రాగానే అయ్యో దేవో దైవరాజా వంగి దండము పెట్టవట్టిరే అన్నలు, ఓ మహారాజా నీకు వందనాలయ్యా రాజా, అయ్యో దేవా దైవరాజా దేవా. ఆ పది మంది అన్నలు యోసేపు దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో ఇక వంగి వంగి దండం పెడతామంటారట. వంగి సాగిలపడి దండం పెడితే యోసేపుకు చిన్ననాటి సమయం లోపల చెప్పిన కల జ్ఞాపకం వస్తుందట.
కలవడదు.
అరే కొడుకులారా, ఆ రోజు పొలముకు వెయ్యి అందరము కట్టలు కట్టితే నా కట్టలు లేచి నిలబడ్డాయి, మీ కట్టలు సాగిలపడి నమస్కారం పెడుతున్నారంటే ఒప్పలేరు.
కట్టలు కడుతున్నాం.
ఆ రోజు కిస్మత్ కా బాత్ హై, చిన్నోడా పెద్దోడా ఇంకోడా ఇంకోడా కాదు, ఎవని టైం ఏమున్నదో తెలియదు.
ఆవు జరుగుతున్నది. ఆవు
కాబట్టి టైంను బట్టి నడవాలి.
ఆహా
ఆ రోజు యోసేపు చెప్పినటువంటి కళ ఆయాసమైంది, వీళ్ళకు బాధ అయింది.
ఆవు
కానీ ఈ రోజు ఆ కళ నెరవేరుతున్నది.
ఆహా
ఆ పది మంది అన్నలు వచ్చి యోసేపు ముంగట దండం పెడతా ఉంటే ఆ కళ జ్ఞాపకం వచ్చే తమ్ముడా పది మందిని పది మందిని పిలుచుకున్నాడు. ఆ పది మందిని చూడగానే అనబట్టే కదా, బాలనోయ్ బల తమ్ముడు తాదు మేరే తమ్ముడా, ఎవరు మీరంతా ఎక్కడి నుండి వస్తిరి, ఎవరు మీరంతా ఎక్కడి నుండి వస్తిరి, మిమ్ము దాను చూడంగరా దొంగలు ఎక్కడి ఉన్నారు బిడ్డ, మిమ్ము దాను చూడంగరా వేగూల వారి వలె ఉన్నారు. ఒక్కటే నామన ఎర్రంగులే ఉన్నాయి, ఒకటి నామన ఇవేమో పడుచుకున్నారు.
ఆవు రాజా. మెడలు
చూడనీకి అందరూ ఒకటి నామాలు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళొచ్చారు? మా దేశము రహస్యం తెలుసుకోపోనికనే వేగుల వారు ఉన్నారు, మీరు మీరు దొంగలే ఉన్నారంటే మహారాజా
మేము కాదు, దొంగలం కాదు.
మేము కానానికి వెళ్ళొచ్చాం రాజా.
బరాబరు చెప్పాలి చూడండి, మీరు దొంగలేనా?
కాము రాజా,
కాదు రాజా, కాము రాజా.
వేగుల వారు గారా? మహారాజా ఎంత మాట రాజా ఏమనబడుతుంది, మేము ఒక తండ్రి పిల్లలం,
ఆహా
అవు ఒకతారి పిల్లలం.
ఆవు
మాది కనాను దేశము, మా తండ్రి యాకోబు రాజా, మేము దొంగలం కామయ్యా, ధాన్యం కొననీకి వచ్చినామంటే ఏ కరకర చెప్తావా జూట చెప్తావా?
ఆహా ఆవు ఆహా నిజం చెప్తున్నాం రాజా.
కందనేలికెళ్ళి కందనేలికెళ్ళి పోతావా ఉంటావా?
ఏ పోతాం పోతాం రాజా.
పోతా కదా చెప్పండి.
పోతావా?
అవు పది మంది.
ఎంతమంది అన్నదమ్ములు మీరు? నువ్వు చెప్పు.
పదకొండు మంది రాజా.
అరే నువ్వు చెప్పురా తొందరగా ఆగు.
పన్నెండు మంది.
అరే నువ్వు చెప్పురా.
నాకెవరు
నాకేమెరకట ఇదే చూడు. మీరు ఒక తండ్రి పిల్లలైతే మీరు ఒక్క మాట మీద లేరు.
ఒక్క మాట మీద లేమా?
నీవు ఒకటి చెప్తావు, వీడో ఒకటి చెప్తాడు, ఇంకోటి ఒకటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు.
వాడు ఒకటి చెప్తాడు.
మీరు మనిషి కూడా చెప్తారు కనుక మీరు చెప్పినట్టుగా మీరు దొంగలే ఉన్నారు. మీరు చెప్పినట్టుగా మీరు దొంగలే ఉన్నారు. మనిషికో నమాల చెప్తారు, మనిషికో తీరు చెప్తారు. మీరు నిజంగానే దొంగలు ఉన్నారు. మీ సంగతి తెలిసిందాక మిమ్మల్ని ఓడించేది తెల్లారి ఆరు కానేందుకు, ఏడు కానేందుకు, ఎనిమిది కానేందుకు మిమ్మల్ని విడిచేది లేదు.
మా అవ్వ ఆరు కొట్టిందా కానీ అప్పుడు అన్నది, ఇప్పుడు నాలుగు కొడుతున్నది.
అందుకే నేను అమ్మ సైడే పోయినా. అదే అంటున్నా, మీ లెక్క తేలిందాక వీళ్ళ నిడుసు లేదు, మిమ్మల్ని నిడుసు లేదు. మీ లెక్క తేలాలైతే అని ఆ సేవకుని పట్టుకొని వీళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందిని సక్క కూడా పోయి జైలు వేయరాం. కానీ అయ్యయ్యో దేవో, ఇది ఏమి జరిగేరా మనకు, ధాన్యము కొనవస్తిమి మనము, జైలు పాలు అయితే మనము. ఆ పది మంది జైళ్ళకు పోలి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటా ఏం కర్మ వచ్చే ఏం తిప్పలు వచ్చారా, ధాన్యం కొననీకి మనం వస్తే ఈ రాజేం పిచ్చోడు గిచ్చోడు ఉన్నాడా, మనల్ని దొంగలని మనల్ని జైలు చేసేదేం రాని అంటే ఆ పెద్దవాడు రూపేనన్నమాటే కదా.
అవు జైలు
అయ్యయ్యో దేవా, చిన్నవాడు యోసేపు వాని ఉసురు తలిగేరా మనకు, వాని ఏమి చేసితిరో ఏమో, వాని పాపము కలిగేరా మనకు. ఓరి తమ్ములారా, నేను ఆ రోజు చెప్పిన చిన్నోని జోలికి పోవుదురా, వాని ఉసురు పుడుతుంది, వాని పాపం తగులుతుంది. నా మాట వినకపోతుంది. వాడిని ఏం చేసిరో ఎక్కడ చేసిరో, ఈ రోజు మనకు వచ్చిన ఈ పాపమునకు ఈ శిక్షకు కారణం ఏందనుకున్నారు? ఆ రోజు చేసిన తప్పేరా. ఆ రోజు సంది ఈ రోజు దాకా నీ ఏడుసుడు బంద్ కాలేదా? జైలుకు వచ్చినాం రా నాయన అంటే ఈడ కూడా ఇదే కథ చెప్పబడుతుంది. కాదురా, నిజంగానే వాడు చేసిన పాపం వల్ల మనకు ఇంత దోషం వచ్చింది.
అవు.
అందుకే దేవుడి రోజు మనకు శిక్షను ఇచ్చినట్టే అదిగో నాయన ఆ పది మంది అన్నలు జైల్లో ఉంటే అరే
ఆహా. ఎన్ని రోజులు?
యోసేపు ఎప్పుడో చిన్నగా ఉన్నాను. అన్నలందరినీ స్వామి రాజేసితివో దేవో ఎప్పుడు చూడాలనుకుంటే వాళ్ళను మరలారా చేసితివో దేవా. అయ్యో దేవాది దేవా, నా అన్నలని చూడనుకున్నా, నా వారిని నాకు కనరాను అనుకున్నా, అయినా ప్రభా నా దగ్గరికి రప్పించినావు కదా, నాయనల్ని మళ్ళీ తెచ్చారు కదా.
ఆవు. ఆహా.
ఆ ఉన్నటువంటి దాసుతో నరే జైల్లో ఉన్నోనికి ఏం తింటే అది పెట్టు, ఎన్ని శాలలు దాపుంటే నాకు మీరు
ఆ. మంచి తిండి కట్టు. ఆవు. వాళ్ళు ముఖ వండలకు వచ్చారు అందుకు ఫోన్ పట్టుకొని
నువ్వు ఎట్లా చేస్తున్నావు? ఇంటికి పోయినాక చూస్తాను నీసు
పచ్చ మిట్టి కోసం చూసుకుంటారు.
ఆ కెమెరా మీదనే ఏలు పెడుతున్నావు, ఇంటికి పోయినాక తెలుస్తుంది నీ సంగతి.
తలకాయలు కట్ చేసి పెట్టింది.
ఆ జైల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆ జైల్లో ఉన్నటువంటి వాళ్ళకు కడుపు నిండా తిండి పెట్టుండు.
ఆహా. ఆవు.
ఏం తాగితే అది ఇండి, ఏం తింటే అది ఇండి. వీళ్ళు అనుకుంటున్నారట ఈ రాజు మెంటలే ఉన్నాడు రా, జైల్లో ఉన్నోన్ని ఉపవాసం ఉంచాలి.
బాగా తినబెట్టి.
మూడు దినాలు అయిందట.
ఆహా
మూడు దినాల దాకా అట్లనే జైల్లో ఉన్నారట, మంచిగా తిన్నారట.
ఆహా
మూడు దినాలు అయినాక యోసేపు వచ్చి ఆలోచన అనబట్టే కదా, తన నానే తన్ననే తానే తన్నాను, నేను దేవునికి భయపడతాను, అయ్యాలారా నా మాట వినండి, మీరు ఎంతమంది అన్నదమ్ములు, మీ తండ్రి గారు బాగా ఉన్నాడా?
ఆహా.
అయ్యో తందనానే తందరే తానే తన్నాను. జైల్లో ఉండి మూడు దినాలు అయింది.
ఆవు.
ఈ పొద్దున్న కరకర చెప్పు, బరాబర్ ఎంతమంది మీరు అన్నదమ్ములు?
ఏ నిజం చెప్తాం రాజా, పన్నెండు మంది రాజా.
పదకొండు మంది.
నీ మాట నమ్మాలన్నా మీ అన్నది నమ్మాలా?
నా మాట నమ్మాలి రాజా.
ఎవరి మాట మీ తమ్ముంది బరాబరా? పన్నెండేనా?
బరబర
పన్నెండు పన్నెండు కదా ఇప్పుడు మేము పదకొండు మంది ఉన్నాం.
పన్నెండేనా? ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
పట్టింది కదనే.
పది మంది ఉన్నాం రాజా.
ఇప్పుడు పది మంది ఉన్నాం.
మరి పన్నెండు అంటున్నారు, ఇంకిద్దరు ఎక్కడ పోయి?
వాడు ఇంటికాడ వాడు చచ్చిపోయిండు రాజా.
వాడు చిన్నప్పుడు ఒకటి చచ్చిపోయాడు.
ఒకడు చిన్నోడు తప్ప కొట్టేటోడా, ఆ
అవు రాజా,
అప్పుడే చచ్చిపోయాడు.
ఇంటికాడున్నాడా?
అది కిందికి పెడితే
వాడు చిన్నోడు ఇంటికా ఉన్నాడు.
ఇంకొకటి ఎక్కడ పోయా?
ఆడు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో చచ్చిపోయాడు.
పోయినాడు.
అవు రాజా, పన్నెండు మంది రాజా.
అయితే మీరు పన్నెండు మంది.
పన్నెండు మంది కానీ ఇప్పుడు పదకొండు మంది ఉన్నాం. చిన్నోడు ఇంటికాడ ఉన్నాడు.
ఓ నో బ్యాట్
వెళ్ళండి.
చిన్నోడు ఇంటికాడు ఉన్నాడు, సరే మంచిది.
అవు
కానీ మీ నాయన ఉన్నాడా?
ఛార్జింగ్ అయిపోతుంది.
ఉన్నాడు రాజా,
ఉన్నాడు, మంచిగా ఉన్నాడు.
అది
ముసలిగా అయినా మంచిగా ఉన్నాడా?
మంచిగా ఉన్నాడు రాజా, గట్టిగా ఉన్నాడు.
గట్టిగా ఉన్నాడా? మంచిగా ఉన్నాడా? లేదు, మంచిగా ఉన్నాడు రాజా.
అవు అవు
మంచిగా ఉన్నాడని చెప్తే ఈ బాధ కూడా మా అప్పతో దీనికేం పని రా, మా అన్నదమ్ములతో దీనికేం పని, మెంటలెక్కినట్టు రాజు అనుకోని వీళ్ళు అనుకుంటారట.
అవు
సరే మంచిది కానీ మరి పోతారా ఇంటికి?
పోతాం రాజా.
అవు పోతాం.
ధాన్యం ఇయ్యాలనా?
అవు ఇయ్యాలి.
పోతే పోతారు కానీ ఒక కండిషన్ ఉన్నది.
ఆహా
చెప్పు రాజా.
ఆ ఫోన్ పట్టుకున్నా మేము తీసుకొని పో.
నేను పట్టుకున్నా.
మళ్ళీ ఆమెను ఎవరు పట్టుకుపోయినా కానీ మళ్ళీ.
నీ పేరు ఊరూరు కాడైతే ఫోటో అతికేడి పిల్లలు వాళ్ళతో పోతున్నాడు అని.